నిన్నగాక మొన్న బుధవారం రోజు సాయంత్రం బెంగళూరు ట్రాఫిక్లో ఇరుక్కుపోయినటువంటి బ్లాక్ బక్ CEO Rajesh Yabaji అయితే ఒక పోస్ట్ పెట్టాడు. బెంగళూరులో ఇంతకు ముందులాగా లేదు పరిస్థితులు. గత 5 సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే ఎటు చూసిన రోడ్లు గుంతలమయం, దుమ్ము ధూళితో నిండిపోయాయి. ఇక్కడ ఆఫీసుకి వెళ్ళాలంటే 1.5 గంట, రావాలంటే 1.5 గంట, మొత్తం 3 నుంచి 4 గంటలు వృధా పోతున్నాయి. మా ఉద్యోగుల సమయం అంతా వృధాగా పోతుందంటూ ఆయన ఒక పోస్ట్ పెట్టారు, ఇక్కడ ఉండలేకపోతున్నాము అని. దానికి స్పందించినటువంటి నారా లోకేష్ కూడా, రాజేష్ యాబాజీ గారు మీకు విశాఖపట్నం ఆహ్వానం పలుకుతుంది, దేశంలోనే క్లీనెస్ట్ సిటీల్లో విశాఖపట్నం ఒకటి, పైగా అది మహిళలకి ఎంతో భద్రత కలిగినటువంటి సిటీ, మీరు రావాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ రండి, విశాఖపట్నంలో మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని ఒక రీపోస్ట్ పెట్టారు దానికి బదులుగా. దాంతో ఇప్పుడు కర్ణాటక రాజకీయాల్లో దుమారం రేగింది. అంటే ఇప్పుడు సిద్ధరామయ్య, డీకే అనే రెండు వర్గాలు ఉన్నాయి కదా, ఈ రెండు వర్గాల్లో ఇప్పుడు కరెక్ట్గా ప్రభుత్వం నిర్వహణ చేస్తే ఈ యొక్క పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పటికే చాలా టెక్ కంపెనీలు బయటికి వెళ్ళిపోతున్నాయి, దీనివల్ల మనం చాలా విధాలుగా నష్టపోతున్నాం. మరి 1100 కోట్లు ఏమయ్యాయి, రోడ్లు మరమ్మతులకు ఇచ్చారు కదా అని డీకే శివకుమార్ అయితే ఇప్పుడు ప్రభుత్వం తరపు నుంచి అయితే ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. నవంబర్ వరకు కాంట్రాక్టర్లకి డెడ్ లైన్ ఇచ్చాం, ఆ డెడ్ లైన్ అయిపోగానే కాంట్రాక్టర్లందరి మీద యాక్షన్ తీసుకోవచ్చు, కాబట్టి నవంబర్ వరకు వేచి చూడాలి. 1100 కోట్ల రూపాయలు అయితే ఇచ్చాం, కొన్ని దగ్గరలో మరమ్మతులు చేయాలి, కొన్ని దగ్గరలో ఈ గుంతలు పూడ్చాలి. ఈ విషయంలో 1100 కోట్లు ఇచ్చాం కాబట్టి ఆ డెడ్ లైన్ అయిపోయినంత వరకు ఇప్పుడైతే వేచి చూద్దామని ఇటు సిద్ధరామయ్య వర్గం అయితే చెబుతోంది. డీకే శివకుమార్ వర్గం ఏమొచ్చేసి, డీకే శివకుమార్ వర్గమే కాదు, డీకే శివకుమార్ గారే డైరెక్ట్ గా మాట్లాడుతున్నారు. ఇలా ఎక్కడికక్కడ అవినీతి, బంధుప్రీతి ఈ విధంగా తయారైంది. అందుకే ఈరోజు టెక్ కంపెనీలన్నీ వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ నుంచి ఒక్క కంపెనీ వెళ్తే 100 కంపెనీలు వెళ్ళినట్లుగా మిగతా రాష్ట్రాలందరూ కూడా ఎద్దేవా చేస్తున్నారు. బెంగళూరు లాంటి నగరమే ఉండదు, అసలు దేశంలోనే ఒక నెంబర్ 1 సిటీగా ఇప్పుడు బెంగళూరు ఉంది. అందుకే దీని యొక్క ఆ చరిత్రని లేదనుకుంటే ఆ పేరుని పాడు చేయడానికి చాలా మంది ప్రయత్నాలు చేస్తారన్న విధంగా డీకే శివకుమార్ అయితే చెప్పారు. వాస్తవానికి బెంగళూరు అనేది చాలా మంచి సిటీ, కాకపోతే అక్కడ ఉండాల్సినటువంటి జనాభా కంటే ఎక్కువ మంది ఉంటున్నారు. దేశంలో అన్ని ప్రాంతాల నుంచి కూడా బెంగళూరులో ఉంటారు, తర్వాత హైదరాబాద్లో ఉంటారు. మీకు కావాలంటే లెక్క చూసుకోండి. కాకపోతే హైదరాబాద్ 100% విస్తరిస్తుంది, కానీ బెంగళూరు హైదరాబాద్ విస్తరించినట్లుగా విస్తరించడం లేదు, ఒకే దగ్గర ఉండిపోతుంది. అక్కడ 35% మాత్రమే సిటీ విస్తరిస్తుంది, అంటే చాలా ఆలస్యంగా విస్తరిస్తుంది, ఉన్న దగ్గర మాత్రమే ఉండిపోతుంది. ఈ జనాభాకి తగ్గట్లుగా విస్తరించకపోవడం వల్ల ఒకే దగ్గర జనాభా, పైగా మన దేశంలో ఉన్నటువంటి రోడ్లన్నీ ఎప్పుడు దుమ్ము ధూళితో ఉంటాయి, అది ఒక దరిద్రం. ఆ దుమ్ము ధూళిని మనం తీసుకెళ్ళలేకపోతాం. ఇక గుంతల విషయం మీకు తెలిసిందేగా, ప్రతి 48 గంటలకు అవి పోడ్చాలి, కానీ మన కాంట్రాక్ట్లు అలా ఉండరు కదా. ఇప్పుడు ఈ డీకే శివకుమార్ వీళ్ళందరూ ఇప్పుడు కాంట్రాక్టుల మీద పడుతున్నారు, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఏదేమైనా సరే ఇలా ప్రశ్నించగలి. ఒక్క పోస్ట్కే ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే అందరూ చేస్తే ఎలా ఉంటుంది? అందుకే మనందరం ప్రశ్నించగలగాలి. మన ప్రభుత్వమా వేరే ప్రభుత్వం అని కాదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి.